హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మనకున్న బడ్జెట్లో సింపుల్గా మన గార్డెన్కి యూజ్ అయ్యే ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ అయితే నేను చేస్తున్నానండి. ఇది కూడా నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానండి. సో ఎలా ఉందనేది చూడండి. ఫస్ట్ అయితే మనం ప్లాస్టింగ్ చేయగా వా జల్లిస్తాం కదండి ప్లాస్టింగ్ కోసం, ఆ ఇసుక ఇసుక అయితే రెండు మూటలు ఇంట్లో ఉందన్నమాట. సో ఆ ఇసుక తీసుకున్నాను, వాటరు, అట్లాగే టూ కేజీస్ సిమెంట్ తీసుకొచ్చానండి. లూజ్గా అమ్ముతున్నారు ఇక్కడ, టూ కేజీస్ తీసుకొచ్చాను అనమాట. కేజీ టెన్ రూపీసే పడింది. సో ఇసుక సిమెంట్ అయితే బాగా కలిపేసాను. ఇప్పుడు దాంట్లో వాటర్ కూడా పోసాను చూడండి. సో ఇవంతా కలిపేసి నేను ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా, ఇక్కడ డిస్పోజల్ గ్లాసెస్ పెట్టాను చూసారా. సో అవన్నీ ఫిల్ చేయాలనుకుంటున్నానండి. ఎందుకు అంటే జనరల్గా మన గార్డెన్ ఉంది కదా, పైన మొక్కల కింద స్టాండ్స్ కొనాలి, అవైతే చాలా కాస్ట్ అనమాట. పైగా అవి ఐరన్తో చేసినాయి కాబట్టి తుప్పట్టి తొందరగా పాడైపోతున్నాయి అంట. సో దానికన్నా కూడా ఇట్లా సిమెంట్తో చేసి దిమ్మల్లాగా పెడితే బాగుంటుంది అన్నారనమాట. సో నేను ట్రై చేస్తున్నాను, చాలా తక్కువ బడ్జెట్లో అనమాట. ఇదిగో చూసారా, ఇప్పుడు గ్లాస్ అన్నీ ఇట్లా నింపేశాను అనమాట. సో ఈ సున్నం గట్టిగా ఉంది కదా, దీంట్లో ఇసుక జస్ట్ సున్నం సిమెంట్ అంతేనండి. అలా నింపేసిన తర్వాత ఒక రోజంతా అట్లా ఆరబెట్టేశాను. తర్వాత వాటిని ఇలా నీళ్ళతో నింపాను అనమాట. చూసారా, గట్టిగా అయిపోయింది కదా, చేతికి కూడా ఏమి అంటుకోవట్లేదు. అలా ఒక టూ డేస్ వాటిలో నీళ్ళు పోసిస్తే ఏమవుతుందంటే బాగా హార్డ్గా బిగుసుకుపోయినాయి అనమాట. చూసారా, అదిగోండి ఏమీ అంటుకోవట్లే, అంటే బిగుసుకుపోయింది అనమాట. సో ఇప్పుడు వీటిని ఇదిగోండి, ఇది హండ్రెడ్ లీటర్స్ డబ్బా అనమాట. ఇది ఏంటంటే పెద్ద రేక్కాయలు ఉంటుంది కదా, యాపిల్ బేర్ అంటారు అవన్నమాట. సో ఆ హండ్రెడ్ రూపీస్ టబ్ కింద అయితే నేను ఇదిగోండి ఫైవ్ అయితే పెట్టాను ఇట్లా. లేకపోతే స్లాబ్కి ఆనుకుపోయి అంతవరకు మచ్చల్లా పడిపోతున్నాయి అనమాట. ఇంకా అట్లయితే నేను మొక్కలు కూడా పెంచనివ్వరు అనమాట. ఇదిగోండి ఫైవ్ పెట్టాను చూసారా, బాగుంది. ఇవి సిమెంట్ కాబట్టి తుప్పు పట్టడం పాడైపోవడం అనేది అయితే ఉండదనమాట. ఇక్కడ ఇదిగోండి సపోటా ఒకటి, డ్రాగన్ రెండు మొక్కలు, వాటికైతే ఒక్కొక్క దా బకెట్ కింద త్రీ త్రీ పెట్టాను. సో ఇప్పుడు మనం క్లీన్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉందన్నమాట. ఐడియా ఎలా ఉన్నది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends, bye.